తెలంగాణ రాష్ట్ర వాడబలిజ సేవా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వాజేడు మండలంలోని మారుమూల ప్రాంతమైన రాంపురం గ్రామంలో వాడబలిజ గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డర్ర రామోదర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గార ఆనంద్ పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతంలో పుట్టిన గోదావరి అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రంలో చొరబడి అక్కడి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సముద్రంలో కలిసే అప్పటి వరకు 1450 కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం చేస్తూ నరసాపురం దగ్గర సముద్రంలో కలిసే వరకు వందలాది గ్రామాల్లో వేలాది కుటుంబాలు లక్షలాది సంఖ్యలో మా వాడబలిజ కులస్తులుగా ఉన్నాం, మేము అధిక సంఖ్యలో ఉన్నాం అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలా మన సంఘ సభ్యులను చైతన్యం చేయాలి అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువ నాయకులు చింతూరు రమేష్, కొప్పుల రమణయ్య, జిల్లా ఉపాధ్యక్షులు గగ్గూరు రమేష్, జిల్లా ముఖ్య సలహాదారులు బద్ది ఆదినారాయణ, వాజేడు మండల అధ్యక్షులు గార నాగార్జున, మండల కార్యదర్శి కొప్పుల నరసింహారావు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లె ఆదినారాయణ, వాడబలిజ సభ్యులు పాల్గొన్నారు.
చెప్పి అందరూ డెవలప్ అయ్యిళ్ళు, మనమే డెవలప్ కాలేదు. కాబట్టి మనం కూడా అవకాశం ఉన్నంత వరకు, మనది రాజకీయ జెండా కాదు, రాజకీయ పార్టీలు వేరు, మన కుల సంఘానికి వచ్చేసరికి మన ఐక్యతగా ఉండాలి. కలిసి కట్టుకున్న నాడే మనకి ఏ అవకాశాలైనా వస్తాయి. ఆ అవకాశాలు రావాలంటే మనం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ముందుగా ఈ గ్రామ కమిటీల ద్వారా సర్వే నిర్వహిద్దాం అనుకున్నాం. అట్లాగే ఏటూరు నాగారంలో పెట్టిన మీటింగ్లో నేను ఒక ఫామ్స్ తయారు చేయడం జరిగింది, సర్వే చేద్దామని. ఆ సర్వేలో టోటల్ కుటుంబ సభ్యుని పేరు, ఇది అది మొత్తం ఎంతమంది పిల్లలు అవి ఉంటాయి. అది కాదు, మన రాష్ట్ర యువ నాయకులు రాత్రి మన దగ్గరకు వచ్చి ఒక యాప్ తయారు చేశాడు. ఆయనకున్న తెలివితేటలతోటి, మన వాడబలిజ సేవా సంఘం మీద ప్రేమతోటి, అభిమానంతో మన చింతూరు రమేష్ గారు ఒక యాప్ తయారు చేశాడు. ప్రతి ఒక్కరి యువకుడి సెల్లులో మనమే చేసుకోవచ్చు. కుటుంబ యజమాని పేరు ఉంటుంది, తర్వాత ఎంతమంది పిల్లలు, ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది మగవాళ్ళు, కుటుంబ సభ్యులు మొత్తం ఎంతమంది అని క్లిక్ చేస్తే టోటల్గా మన ఇంటికాడ చేరే, ఇంతకుముందు తిరిగి చేయాలనుకున్నాం సర్వే, ప్రతి ఇంటికి వెళ్ళి మనం సర్వే చేయాలనుకున్నాం. సర్వే చేయాలంటే మరి ఎవరు చేస్తారు మన దాంట్లో? గవర్నమెంట్ కంటే ప్రజాప్రతినిధులు లేకపోతే ఉద్యోగస్తులు ఉంటారు. మనకెవరు చేస్తారు? ఇక్కడ మీటింగ్ అంటేనే ఉదాహరణ 450 మంది ఉన్న జనాభా ఊర్లో మనం 100 మంది రాగలేము. దానికి బాధపడట్లే, మనం ఐక్యంగా లేము, ఇంకా ముందుకు పోవట్లే. ఇందులోనే ముందుకు ముగ్గురు దోస్తే వెనక్కి వెనక్కి లాగుతారు. అరే ఎడికి పోతామంటే మన గారన్ గారు చెప్పినట్టుగా ఏ గా మీటింగ్ పోయి నీకేమవుతారు నాయన, రాజకీయ పార్టీ మీటింగ్ పోతే 500 300 ఇస్తారు కానీ వాడపల్లి దానికి పోతే ఏమవుతుంది అనే పరిస్థితి ఉంది. ఇంకా అది పోవాలి. అది పోవాలంటే యువకులు ముందుకు రావాలి. యువత ముందుకు వచ్చి మనం సంఘం కోసం ఏం చేయాలనేది కూడా మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వాలి. అందరు సలహాలు సూచనలు తీసుకొని ఈ రాష్ట్రంలో మన వాడబలిజలు ఎంతమంది ఉన్నాం ఒక సర్వే చేసుకున్న తర్వాత తద్వారా ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరుగుతుంది. కలిసిన తర్వాత మనం ఏం చేస్తాం? అయ్యా ఈ ప్రాంతంలో గోదావరి పర్యాటక ప్రాంతంలో మేము అత్యధిక జనాభా ఉన్నప్పటికీ గోదావరిలో పుట్టాం, గోదావరిలో పెరిగాం. అయినా సరే ఆ గోదావరిలో పట్టేటువంటి చేప పిల్లలపై మాకు హక్కులు లేవు, ఆ గోదావరిలో తీసే ఉసుకపై మాకు హక్కులు లేవు. ఇక్కడ కోరీలు 2-3 ఉన్నాయి, ఎవరికి ఇస్తానండి? ఇక్కడ ఎస్సీ సోదరులే తప్ప మనకేమైనా అవకాశం ఉందా? చివరికి మనం ఏమడుగుతున్నాం, ఆ ఇసుక కోరీలు మీరు తీసుకోండి అయ్యా, ఆ లారీ మీద పట్టాలు కప్పుకునే అవకాశం ఏంటంటే కూడా ఈ 2-3 మండలాల్లో ఒక 2-3 కోరీలలో అవకాశం కూడా ఇవ్వట్లేదు. అంటే అంత దిగజారిపోయినాం మనం. మనలో ఐక్యత లేదు. మనలో ఐక్యత ఉంటే వాళ్ళు పట్టాలు కప్పించుకునే అవకాశం కాదు, ఆ కోరే మనకు వస్తుంది. ఎందుకంటే ఆ గోదావరిలో పుట్టింది మనం, మన తాత ముత్తాతలు వాళ్ళ తాతలు కూడా ఈ ప్రాంతంలో సాంప్రదాయ మత్స్యకారులు అంటే ఎవరంటే వాడబలిజలు. సరే, మన యువకులు ఇప్పుడు అనుకోవచ్చు మనం మత్స్యకారులు అంటే ఇంకా చేపలు పడతామా అని. సరే, అందరూ పట్టుకోపోవచ్చు. సాంప్రదాయంగా.